మహాభారత కాలంలో విశ్వకర్మ సహాయంతో Srikrushna నిర్మించిన అద్భుత నగరం dvaraka. కాలక్రమేణా ఆ నగరం అరేబియా సముద్రంలో మునిగిపోయింది. కానీ ఇప్పుడు ఆ dvaraka నగరం చూసే అవకాశం కలగనుంది. submarine ద్వారా సముద్రంలో మునిగిన dvaraka నగరాన్ని ఏ విధంగా కల్లారా చూడొచ్చో ఆ అద్భుత దృశ్యాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నచ్చితే జస్ట్ లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయడానికి నాకు యూజ్ఫుల్గా ఉంటుంది. Srikrushna నిర్మించిన dvaraka నగరంను ప్రజలు చూసే విధంగా గుజరాత్ ప్రభుత్వం ప్రణాళిక వేసింది. అరేబియన్ సముద్రంలో మూడు వందల అడుగుల లోతులో ఉన్న dvaraka నగరాన్ని చూపించడానికి submarine సర్వీసులు ఏర్పాటు చేస్తుంది. submarine ప్రాజెక్టును ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ సంస్థకు అప్పగించింది. గుజరాత్ ప్రభుత్వం ద్వాపర యుగంలో మునిగిన ఆ పురాతన నగరాన్ని సందర్శకులు వీక్షించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. సబ్మరైన్లో ఇరవై నాలుగు మంది యాత్రికులు వెళ్లేందుకు సామర్థ్యం ఉంటుంది. అరేబియన్ సముద్రంలో మునిగి ఉన్న dvaraka నగరంను వీక్షించడంతో పాటు సముద్రంలోని జీవాలు వీక్షించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. submarine ద్వారా నగరాన్ని వీక్షించి రావడానికి దాదాపు రెండు గంటల సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు. వేల ఏళ్ల dvaraka నగరం సముద్రంలో మునిగిన అద్భుత నగరాన్ని కల్లారా చూసేందుకు సందర్శకులు ఆరాటపడుతున్నారు. Srikrushna నిర్మించిన dvaraka నగరం ప్రజలు చూసే విధంగా గుజరాత్ ప్రభుత్వం ఇంత గొప్ప ప్రాజెక్టు చేపట్టడానికి అసలు కారణమేంటో మనం వేరే వీడియోలో తెలుసుకుందాం. జై Srikrushna.